Bhimavaram టీవీని ఎంతగానో ఆదరిస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. నేటి తరం విద్యార్థులకు మానసిక ఒత్తిడి తగ్గించేలాగా కౌన్సిలింగ్ చేస్తున్నటువంటి కౌన్సిలర్ aparna rallapalli గారు ఈరోజు మన స్టూడియోకి ఇచ్చేశారు. వారిని అడిగి కొన్ని సందేహాలు తీర్చుకుందాం. నమస్కారం అండి అపర్ణ గారు.
నమస్కారం రోజా గారు, ఎలా ఉన్నారు? బాగున్నారు?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఈరోజు ఒక ప్రశ్నతోటి మీ ముందుకు వచ్చేసాను. అపర్ణ గారు, రామాయణాన్ని అందరూ చదవాలంటారు. అసలు రామాయణం ఎందుకు చదవాలంటారు? కొంచెం ప్రేక్షకులు వివరించండి.
తప్పకుండా రోజా గారు, మాట్లాడుకుందాం. ఏదన్నా నేను పిల్లలకి చెప్పడానికే నాకు ఎక్కువ మనసు, ఎందుకంటే పెద్దవాళ్ళకి అన్నీ తెలుసండి. పెద్దవాళ్ళకి మనం ఏమీ చెప్పనవసరం లేదన్న భావన, అంటే తెలుసు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఎదిగారు, జ్ఞానం సంపాదించుకున్నారు.
అవును,
కాబట్టి మనం నేటి తరం వాళ్ళకి ఏమన్నా చెప్పాలి. అయితే ఆ నేటి తరం వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళతో పాటుగా తల్లులకు చెప్పాలి,
మన తెలుసుకోవాలి, ఫస్ట్ తల్లులే తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి.
అదే
అయితే మనం మామూలుగా ఏమన్నా మనకి కొంచెం ఏదైనా సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోండి ఇంట్లో, పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, అరే సుందరకాండ పారాయణ చేసుకో, లేదా లలిత అమ్మవారి పారాయణ చేసుకో, దత్త పారాయణ చేసుకో, ఇలా మనకి చక్కగా సలహా ఇస్తూ ఉంటారు.
పారాయణం చేసుకో
బాగుంది. అయితే ఆ పారాయణ చేసుకోవడం అంటే ఎప్పుడు మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ ఇతరత్ర మరి సమస్య ఉద్యోగపరంగా కానీ సమస్యలు వచ్చినప్పుడు మనకు మనసు అటు మళ్ళుతూ ఉంటుంది, ఏ పారాయణ చేసుకుంటే మన సంకల్పం తీరుతుంది ఏంటి అని చెప్పి.
వచ్చినప్పుడు అవునండి.
అయితే ఈ పారాయణలు అవి అంటే మన కోరికలు తీరడం కోసం చేసుకుంటున్నాం. కానీ నా భావన అంటే నేను చెప్పేది ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచే పిల్లలకు రామాయణం పట్ల మన ఇతిహాసం అండి, ఈ ఇతిహాసాలు ఏవి? రామాయణ మహాభారతాలే కదా.
అవునండి,
అసలు ఇతిహాసము అంటే ఏంటి? ఇది ఇలా జరగబడింది అంతే.
జ జరగబడింది.
అంటే అందులో కల్పితాలు ఏమీ లేవు. ఈ విషయము, ఈ సంఘటన ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఇలా జరగబడింది, జరిగింది అంతే. అది యథార్థం, వాస్తవం, మనం అందరూ అంగీకరించవలసిందే అది. కాబట్టి అలాంటివి రెండు మహాగ్రంథాలు ఉన్నాయి, మహత్తరమైనటువంటి గ్రంథాలు, రామాయణం, మహాభారతం.
మహాభారతం.
అవి మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి చదవడం అలవాటు చేయిస్తే, నాకు ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చింది, సమస్య వస్తే ఆ సమస్యను నేను ఎలా పరిష్కరించుకోవాలి అనే సమస్యలో మనిషి పడడు.
అదెందుకంటే రోజు గారు, అసలు రామాయణం వాల్మీకి అంటే వాల్మీకి చరిత్ర చెప్పినప్పుడు మనం ఇంకొకసారి ఆయన గురించి మాట్లాడుకుందాం. మహానుభావుడు, తప్పకుండా ఆయన గురించి కూడా మాట్లాడుకోవాలి. అసలు ఆయన వేరే, ఆయన ప్రవృత్తి వేరు, ఆయన వృత్తి వేరు, అందులోంచి ఇందులోకి ఎలా మారాడు, ఆయన పేరు ఎలా మార్ మారబడింది, ఇవన్నీ కూడా మనం తర్వాత ఒకసారి మాట్లాడుకుందాం రోజా గారు. రామాయణం ఎందుకు చదవాలి, అసలు పిల్లలకు అలవాటు ఎందుకు చెయ్యాలి చిన్నప్పటి నుంచే చదవడం అనేది అని చూసు.
యాక్చువల్గా యాక్చువల్గా ఏంటంటే మనకు ఉగ్గుపాల నుంచే మనం పిల్లలకి రామాయణం చిన్న చిన్న కథల రూపంలోనూ ఇంకోటి చెప్తూనే ఉంటాం. కానీ అసలు ఎలా చదవాలి అనేది, అంటే పారాయణం ఎలా చేయాలి అనేది పూర్తిగా అందరికీ తెలిసి ఉంటుందని అనుకోవట్లేదు. అంటే మామూలుగా తల్లుల దగ్గర నుంచి అది అట్లా వచ్చేస్తుంది, ఆ సంపద అది అలాగా వారసత్వ సంపదలాగా వచ్చేస్తుంది తప్ప దీన్ని ఒక గ్రంథ పఠనం ఎలా చేయాలనేది పూర్తిగా తెలియదని అనుకుంటున్నాను.
అవునండి, అవును అవును.
దాన్ని ఎలా చేయాలంటారో మీరు వివరించండి.
అంటే నేను ఇక్కడ గ్రంథ పఠన అంటే రాముడు ఫోటో పెట్టుకుని, శ్రీరాముల వారి ఫోటో పెట్టుకుని, పట్టాభిషేకం చిత్రపటం పెట్టుకుని, పువ్వులు పెట్టుకుని, ఇవన్నీ ఒక పద్ధతి, ఒక విధానం. ఇది ఒక మన సాంప్రదాయం అనుకోవచ్చు, మన పూజా విధానం అనుకోవచ్చు, అలా తీసుకుందాం. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇది నిత్యము అంటే వాడు ఒక తన పాఠ్యపుస్తకం ఎలా అయితే విద్యార్థికి చిన్న ఒక ఒకటో తరగతి పుస్తకం పట్టుకొస్తాం, వర్ణమాల, అక్షరాలు, బొమ్మలు, ఆ బొమ్మలతో కూడుతూ ఆ పదాలు అనమాట, అక్షరాలతో కూడిన పదాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎలా స్టేజ్ బై స్టేజ్ మనం వాడి చేత, పిల్లవాడి చేత కానీ పిల్ల చేత కానీ ఎలా చదివించుకుంటూ వచ్చామో, ఇలాంటి పుస్తకాలు కూడా ఇప్పుడు మనకు అందులో అందుబాటులో లేనిది ఏమీ లేదు. చక్కగా చిన్న చిన్న బొమ్మలతోటి, చిన్న చిన్న పిల్లలకి ఆకర్షణీయంగా ఉండేలాగా బొమ్మలతోటి చాలా పుస్తకాలు వచ్చేసాయి.
అవును.
సరళమైనటువంటి భాషలో, వ్యావహారిక భాష కన్నా కూడా సరళమైనటువంటి పదాలతోటి చక్కగా మనకు అందుబాటులోకి వచ్చేసాయి.
అవును.
చదవాలి అంటే ఆ సంస్కృతంలో ఉన్నటువంటి దానిని మాత్రమే చదవాలి అన్నదైతే కాదు, అది వేరు, ఆ విధానం వేరు. దీనివల్ల ఏంటి, అసలు మనిషిని సంస్కరించగల గ్రంథం రామాయణం. మనిషిని ఇప్పుడు మనము ఒక ఇంటర్మీడియట్ అయిన వాడో లేదంటే బీటెక్ చేసిన పిల్లలకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ అని చెప్పేసి వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్కి పంపిస్తున్నాం. అక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్, ఈ స్పోకెన్ ఇంగ్లీషు, అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్, తనని తాను ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి, ఇలాంటి విషయాల మీద ట్రైనప్ అవడం కోసం ఒక ఇన్స్టిట్యూషన్లో మళ్ళీ పెడుతున్నాం. అలా కాకుండా మన ఇంట్లోనే, మన చేతిలోనే ఉంది ఆ గ్రంథం. మహానుభావులు అందించారు వాల్మీకి వారు.
అవును.
అది మనకు అందుబాటులో ఉన్నటువంటి భాషలోకి మనం తీసుకుని అలాంటి పుస్తకాలను చదివిస్తే మనిషి వాడు చిన్నప్పటి నుంచే తనను తాను సంస్కరించుకుంటాడు. ఎందుకని అంటే అక్కడ అసలు ఏం ఏమని చెప్తున్నారు రామాయణంలో?
మనిషి ఎలా ఎదగాలి, ఎలా సంస్కరించబడాలి, అలాగే అమ్మా నాన్నల అనురాగం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, అలాగే ధర్మ బలం, స్నేహ ఫలం.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎంత బాగున్నాయండి పదాలు చూసారా.
అవును.
అమ్మా నాన్నల అనురాగం అన్నారు, మళ్ళీ వెంటనే ఏమన్నారు తర్వాత భార్యాభర్తల అనుబంధం అన్నారు.
భార్యాభర్తలు. అవును.
అంటే ఈ భార్యాభర్తలు భార్యాభర్తలుగా ఉండిపోరుగా, అమ్మా నాన్నలు అవుతారుగా అవుతారుగా బాధ్యతలు వస్తాయి కదా.
అవును. అమ్మా నాన్నలు అవుతారు. హ్మ్. హ్మ్.
అంటే మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉన్నప్పుడు మీ మధ్య బంధం బంధం ఎలా ఉండాలి, నమ్మకం ఎలా ఉండాలి ఒకరి పట్ల ఒకరికి, ఆత్మీయత ఎలా ఉండాలి, మీ పిల్లల ముందు అమ్మా నాన్నలుగా మీ అనురాగం ఎలా ఉండాలి,
హ్మ్. అవును. ఒక పరిపాలకుడు కూడా ఎలా ఉండాలి అనేది కూడా మనకు రామాయణమే చెప్తుంది.
అవన్నీ కదా.
హ్మ్.
అంటే పరిపాలకుడు అంటే మనమందరం వెళ్ళి రాజ్యాన్ని పాలించక్కర్లా, మన ఇంటిని మనం చక్కగా పరిపాలించుకుంటే చాలు.
మహారాజు. ప కాదు. అవును.
అమ్మో నాన్నగారు ఈ విషయం చెప్పారు, తాతగారు ఈ విషయం చెప్పారు వద్దని, తాతగారు ఇక్కడ ఇలా చెప్ ఇలా చేయమని చెప్పారు, ఇది మా తాతగారు చెప్పిన మాట అని చెప్పి అసలు ఇది ఎంత బాగుంటుంది అలా అనుకుంటూ మనం ఆ పనులు చేసుకుంటే ఎంత బాగుంటుందండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అటు కుటుంబానికి విలువిచ్చిన వాళ్ళం అవుతాం, మనల్ని మనం సంస్కరించుకునే వాళ్ళం అవుతాం.
కరెక్ట్.
అలాగే జీవిత పార్శ్వాలండి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఒక వ్యక్తి ఒక పుట్టిన తర్వాత వ్యక్తి వ్యక్తిగానే ఉండిపోడుగా, వాడికంటూ కొన్ని బంధాలు, పుట్టగానే అమ్మ నాన్న నానమ్మ తాత అత్తలు, ఈ బంధాలన్నీ. ఆ తర్వాత గురువుల దగ్గరికి వెళ్తాడు, అక్కడ గురువులతో ఎలా మెలగాలి, ఆ మళ్ళీ అదే ఆ ఆ పిల్లవాడే రేపొద్దున గురువు అయితే తన శిష్యులతో ఎలా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శిష్యుల పట్ల ఉండవలసింది వాత్సల్యం. వాత్సల్యం అంటే అర్థం ఏంటి? మామూలుగా ప్రేమ అని చెప్పేస్తాం మనం, కానీ ఇక్కడ ఆ ప్రేమకు నెక్స్ట్ స్థాయి, ప్రేమను మించినది వాస్ వాత్సల్యం అన్నది. అది గురువుకి శిష్యుల పట్ల, అలాగే తల్లిదండ్రులకు పిల్లల పట్ల, వీళ్ళిద్దరికీ మధ్య వ్యవహరించబడేదే వాత్సల్యం రోజా గారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు అంటే మిగిలిన అన్నిటినీ మనం వాత్సల్యంలోకి తీసుకురాకూడదు.
హ్మ్.
అలాగే గోవులను పెంచుకుంటూ ఉంటారు చాలామంది ఇళ్లల్లో.
అవును.
ఆ గోవును పెంచుకునేటటువంటి ఆ యజమానికి, ఆ గోమాతకు ఉండేటటువంటిది గోవాత్సల్యం.
గోవాస్సలు.
అసలు అలా పదాలే ఎంత బాగుంటాయో మనకు పలకడానికి.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ జీవిత పార్శ్వాలన్నిటినీ కూడా చక్కగా నేర్పిస్తుంది. అది ఎప్పుడో కాదు, నాకు సమస్య వచ్చినప్పుడు కాదు, నీకు సమస్య రాకుండా నిన్ను నువ్వు రక్షించుకోగలిగేటటువంటి ఒక రక్షణ కవచం రామాయణం. అది ప్రతి ఇంట్లోనూ ఉండవలసినటువంటి మహాగ్రంథం రామాయణం, మహాభారతం, భగవద్గీత.
మహాగ్రంథం.
మన హైందవ సాంప్రదాయాల్లో, హైందవ ధర్మంలో, హైందవ ఇంట్లో, కుటుంబంలో ప్రతి ఇంట్లోనూ ఉండవలసినటువంటి గ్రంథం.
హ్మ్.
అది ఎక్కడైనా చూసి మనము అవునా ఈ పుస్తకమా అన్నట్టు అయిపోతున్నాం, పిల్లలకి తెలియటం లేదు.
హ్మ్.
అందుకని చక్కగా అది ఇంట్లో ఉందనుకోండి, ఇంట్లో మళ్ళీ ఎక్కడో పుస్తకాల ర్యాక్లో ఎక్కడో కనిపించకుండా ఒక షోకేస్లోనో ఎక్కడో వెనకబడిపోయి ఉండకూడదు. ప్రతి వ్యక్తి ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే మొట్టమొదట ఏదైతే హాలు అని ఏదైతే అనుకుంటామో ఆ ఇంట్లోకి ఎవరైనా వ్యక్తులు అడుగు పెట్టగానే ముందు ఆ ఇంట్లో కనిపించవలసింది రామాయణ గ్రంథం.
హ్మ్.
ఈ మూడు గ్రంథాలు కనిపించాలి. దాన్ని బట్టి ఆ ఇంట్లో వ్యక్తులు ఎలా ఉంటారో అంచనా వేసేయచ్చు రోజా గారు.
హ్మ్.
అలాంటివన్నీ కూడా మనం మరుగున పరిచేసుకుంటున్నాం. కాబట్టి పిల్లలకు దయచేసి తల్లులందరికీ నేను చెప్పేది ఏంటంటే, అంటే మీ ద్వారా మీ ఛానల్ ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, పిల్లలకు రామాయణం చదవండి.
అవును. <laughs>
ముందు చదవమని చెప్పకండి, పిల్లలకు చెప్పకండి. ఎందుకంటే పిల్లలు ఇవాళ రేపు పిల్లలు ఒరే నువ్వు చదవరా అంటే అలాగే, ఇంకోసారి చదవరా అంటే చదువుతానమ్మా, మూడోసారి ఎన్నిసార్లు చెప్తావు, చెప్పావు కదా చదువుతా చదవమని, చదువుతాను.
విసుక్కుంటున్నారు. <laughs> హ్మ్.
అది మనం విసుగు అనుకుంటున్నాం, వాళ్ళ దృష్టిలో అది విసుగు కాదు, అది వాళ్ళకి బై నేచర్ అయిపోయింది, వాళ్ళకి బై డిఫాల్ట్ అయిపోయింది అది.
ఆ! హ్మ్. అదే. ఆ! హ్మ్.
కాబట్టి వాళ్ళకి చదువు అని చెప్పొద్దు. చదువు అని చెప్పకుండా అసలు మామూలు రెగ్యులర్ స్టడీస్ కూడా రోజా గారు పిల్లలకి చదువు, కూర్చో, మఠం వేసుకో, హోంవర్క్ బుక్ తీయి, డైరీ తీయి కాదండి.
హ్మ్. <laughs> హ్మ్.
వాళ్ళు రెగ్యులర్గా ఆ హ్యాబిట్యూట్ అయిపోయేలాంటి విధానాన్ని మనం ఇంట్లో వాతావరణంలో కల్పించాలి. నీ బాధ్యత. ఇప్పుడు నువ్వు లేచిన తర్వాత లే, వంట చెయ్యి, స్టవ్ వెలిగించు, దాని మీద అన్నం గిన్నె పెట్టు, దాంట్లో బియ్యం వెయ్యి, ఎవరు చెప్తారు రోజా గారు? మన బాధ్యత. అలాంటి బాధ్యతను మనం పిల్లలకు అంటే వాళ్ళకి అలవాటు అయిపోయేలాగా మనం అలవాటు చేయించాలి. అందులో తల్లుల పాత్ర, తండ్రుల పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి మనం చదువుతాం. పెద్దవాళ్ళం వాళ్ళు అక్కడ ఏదో కూర్చుంటారు, ఓ ఈ మొబైల్ చూసుకుంటూనో లేదంటే ఆడుకుంటూనో. ఇంక ఇప్పుడు బయటకు వెళ్ళే ఆటలు ఏం లేవనుకోండి, అంతా మొబైల్తోనే, ఇంకంతా అంతే, ఆ గేమ్సే, మొబైల్ గేమ్సే.
హ్మ్. అవును. పిల్లలందరూ మొబైల్ తోటి ఇంట్లో లేతే ఇండోర్ గేమ్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
బయటకు వెళ్ళి ఆడుకునే విధానం తగ్గిపోయింది.
అవును.
కాబట్టి అక్కడ వాడు ఆడుకుంటున్నప్పుడు మీరు చదవండి.
మనం చదివి వినిపిస్తూ.
ఏ వాడు మిమ్మల్ని గమనించటం లేదు, కొంచెం పైకి చదవండి, ఇంకొంచెం పైకి చదవండి, వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏ అలా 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 వెళ్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు మిమ్మల్ని ప్రశ్నిస్తాడు, అమ్మ నువ్వు రోజు అక్కడ కూర్చుని మళ్ళీ అదే సమయానికి టైం కూడా మార్చొద్దు అంటే వాడు మన మైండ్లో అది రికార్డ్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మొబైల్ పట్టుకుని ఆడుకుంటాను, వాడికి తెలుసుగా వాడు ఏం చేస్తాడో, లేదంటే ఇప్పుడు నేను ఏదో ఫ్రెండ్తో చాటింగ్ చేస్తాను, వీడియో గేమ్ ఆడుకుంటాను అని వాడు ఒక ప్రిపేర్ అయిపోయి వస్తాడు.
హ్మ్. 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 అవును.
స్కూల్ అయిపోయి వాడు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆ ఏరియాకి. మీరు కూడా అదే టైంకి కొద్ది రోజుల పాటు అదే టైంలో ఏ పని పెట్టుకోకుండా రామాయణం చక్కగా అర్థమయ్యే భాషలో, వచనంలో, శ్లోకాల రూపంలో వద్దు, వచనంలో చదవండి, పైకి చదవండి.
హ్మ్.
దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా పైకి వెళ్ళిపోతాయి. వాడిలో ముందు చక్కగా అది వెళ్తూ ఉంటుంది, పాజిటివిటీ డెవలప్ అవుతుంది.
హ్మ్.
ఏదో ఒక రోజు మిమ్మల్ని ప్రశ్నించే స్థాయికి వస్తాడు. అమ్మ కరెక్ట్గా రోజు నేను అది ఆడు అక్కడ మొబైల్ చూస్తుంటుంటే నువ్వు రామాయణం ఎందుకమ్మా చదువుతున్నావు, నేను స్కూల్ నుంచి వచ్చాక ముందే చదివేసుకోవచ్చు కదమ్మా ఏదో అంటాడు వాడు.
హ్మ్. హ్మ్.
వాడి కుతూహలం లోపల ఎందుకు అమ్మ ఈ పని చేస్తోంది అని చెప్పి, ఏం లేదు నాన్న, పొద్దునంతా నేను ఏవో పనులు చేసుకుంటూ ఉంటాను కదా, కొంచెం నాకు మైండ్ ఫ్రెష్ అప్ అవ్వడం కోసం నేను అది చదువుతున్నాను అని ఒక సమాధానం వాడికి అర్థమయ్యే విధంగా చెప్పండి.
హ్మ్.
అవునా అమ్మా, రామాయణం చదివితే మైండ్ ఫ్రెష్ అవుతుందా?
హ్మ్.
అలాగ మీ దారిలోకి వస్తాడు. వాడు వేసే ప్రశ్నను బట్టి మన సమాధానం ఉండాలి.
హ్మ్.
తల్లులు చెప్తారు సమాధానం చక్కగా, వాళ్ళు వాడి పిల్లవాళ్ళకి వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో వాళ్ళు చెప్పగలుగుతారు.
<chuckles> అవును.
కాబట్టి ఇది చదవమని నేను అందుకని మీ ఛానల్ ద్వారా చెప్దామని అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రోజా గారు.
హ్మ్.
ఇవాళ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చదివిద్దాం, చదువుదాం, చదువుదాము, చదివిద్దాము.
హ్మ్.
అది వాడు వాళ్ళ జీవితాలను వాళ్ళు సంస్కరించేసుకుంటారు. వస్తాయి ప్రపంచంలో చాలా సమస్యలు వస్తాయి.
హ్మ్.
ఎవరికి రాలేదు? రాముడికి రాలేదా?
హ్మ్.
సీతమ్మ వారికి రాలేదా? అందరికీ వచ్చే సమస్యలు. రావణాసురుడికి రాలేదా?
అవును.
లంకాధినేత నెత్తి మీద తెచ్చి పెట్టుకున్నాడు సమస్య.
అవును. అదే.
అందుకని వాటిని ఎలా అధిగమించుకోవాలి అనే విషయాలన్నీ అందులో ఉంటాయి. కాబట్టి మనకి ఇంకో మాట చెప్తారు పెద్దవాళ్ళు, రామాయణం నందు రక్తి,
హ్మ్.
అలాగే భాగవతమునందు భక్తి, భారతమునందు యుక్తి.
హుహు.
అంటే రామాయణం పఠించిన వారికి రక్తి బాగా అలవడవుతుందట, అలవడుతుంది.
హ్మ్.
రక్తి అంటే అంటే అనురాగం. రక్తి అంటే అనురాగం, మాటలో అనురాగం, పని చెయ్యడంలో అనురాగం, ఒకరినొకరిని కలుపుకుంటూ పోవడంలో అనురాగం, చూపులో అనురాగం.
అదే. హ్మ్.
ఆ స్థాయికి వెళ్ళిపోతాడు మనిషి. ఇక భారతం, మహాభారతం దా చదవడం వల్ల యుక్తి అంటే ఒక పద్మవ్యూహం లాంటి, ఎందుకంటే ప్రతి మనిషి అలాగే అనుకుంటాడు, నా జీవితం పద్మవ్యూహంలా ఉంది, నా జీవితం పద్మవ్యూహంలా ఉంది అని. పద్మవ్యూహం అనే పదం నువ్వు రా మహాభారతం నుంచి నువ్వు అనువదించుకున్నావే, మరి ఆ పద్మవ్యూహం లాంటి దాంట్లోంచి బయటపడడానికి మహాభారతాన్ని నువ్వు ఎందుకు పఠించాలన్న ఆలోచన నీకు రావటం లేదు?
హ్మ్.
పదాలైతే మనకు తెలుసు, అక్కడ ఇక్కడ వినేస్తాము, కబంధ హస్తాల్లో ఉందంటాం, అది రామాయణంలో వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
పద్మవ్యూహంలా అయిపోయింది నా జీవితం అంటాం.
హ్మ్.
అంటే ఏంటి, ఆ పదాలు మనము అనువదించుకున్నాం, మనకు మనం ఆపాదించుకుంటున్నాం. కానీ ఎందుకు వచ్చింది ఆ పద్మవ్యూహం, అసలు ఎలా బయటపడాలి? భారతం చదువు, బయటపడతావు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి, ఎప్పుడో ముప్పై ఏళ్ళు వచ్చాక కాదు రోజా గారు, ముప్పై ఏళ్ళు వచ్చాక రిటైర్మెంట్ వయసు వచ్చాక కాదు, చిన్నప్పటి నుంచి అది చదువుకుంటూ వెళ్తే చక్కటి ఆలోచన విధానం, థాట్ ప్రాసెస్ అన్నది ఆ వాడి మనిషికి చక్కగా డెవలప్ అవుతుంది.
అదే. అవును. హ్మ్.
ఇక భాగవతం నందు భక్తి. అసలు భక్తి ఏంటి, ఏమిటో భక్తి అంటే, ఎందుకు అంత శ్రద్ధగా మనం భగవంతుడికి నమస్కరించాలి, ఏ ఏమిటా నమస్కరించడం వల్ల ఏంటి, ఇలాంటివన్నీ కూడా.
హ్మ్.
నాకు భక్తి చాలా ఉందండి, నా ఏ ఏం అవ్వట్లేదు, అమ్మో కొంతమంది అంటూ ఉంటారు మా ఆవిడకి చాలా భక్తి అండి, ఇల్లంతా దీపాలు వెలిగించేస్తుందండి అని చెప్పి.
<chuckles> హ్మ్.
నిజమే, అంటే నేను ఎవరి భక్తిని విమర్శించట్లేదు రోజా గారు. అసలైన భక్తి అంటే ఏంటి ప్రహ్లాదుడి ద్వారా మనకు తెలుసు తెలుస్తుంది. అందుకని భాగవతం చదవాలి.
కాబట్టి మనము రామాయణం చదివిద్దాం రోజా గారు. వీలైతే ఒకసారి పిల్లలందరినీ గ్యాదర్ చేసి మన ఛానల్ ద్వారా, అంటే నా సంకల్పాన్ని నేను ఇప్పుడు మీ చెప్పేస్తున్నాను, మీ వీడియో ముఖంగా నేను చెప్పేస్తున్నాను, పిల్లలందరినీ సేకరిద్దాము.
అదే. అదే.
సేకరించి మన ఛానల్ ద్వారా రామాయణ పఠనం ఒకసారి పెడదాం. వచ్చిన పఠనమే పెడదాం రోజా గారు,
వీలైతే రేపు సంక్రాంతికే చేద్దాం. పిల్లలు మనకు అందుబాటులో ఉంటారు కాబట్టి.
తప్పకుండా చేద్దాం. తప్పకుండా చేద్దాం.
అది.
మనం అంటే చెప్పడం వరకే కాకుండా చేస్తున్నారు వీళ్ళు అనేది కూడా మనం పిల్లల్లోకి తీసుకెళ్తే, నేను పెద్దవాళ్ళలో కన్నా కూడా ఎక్కువ పిల్లలు పిల్లలు అంటాను, పిల్లల్లోకి తీసుకెళ్తే ఇంటికి వెళ్ళాక వాళ్ళే అలా మారుతారు రోజా గారు.
అవును. హ్మ్. అవును. <chuckles> అదే. ఆ! అంతే కదా!
అలవాటు చేద్దాం.
అవును. అవును. ఏముంది, ఏదైనా సమస్య వచ్చిందంటే బెంబేలు పడిపోకుండా ఈ రామాయణంలో ఉన్న విషయాలన్నీ ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుంటే మన సమస్యను మనం సాల్వ్ చేసుకోవచ్చు.
అలాగే రామాయణానికి మూడు రకాల పేర్లు ఉన్నాయి రోజా గారు, చాలామంది తెలిసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనం చెప్పుకునేటటువంటి శ్రీమద్ వాల్మీకి విరచిత రామాయణం అంటే వాల్మీకి రచించబడింది కాబట్టి అది రామాయణం, రాముడి యొక్క కథ.
హ్మ్. అవును. హ్మ్.
సో అయనం మనం ఉత్తరాయణం ఎలా చెప్పుకుంటాము, అలాగే అది రాముడి యొక్క అయనం అంతే, అందుకే రామాయణం.
హ్మ్. దక్షిణాయనం. ఓకే. ఆ! అదే. ఆహా!
అయనం అంటే ఏంటి? కాలం.
హ్మ్.
అసలు మొత్తం ఆ కాలం, ఆ కాలం ఏంటి, ఈ కాలం ఏంటి, ఏ కాలమైనా అయిందే.
ఓకే. హ్మ్.
అలాగే పౌలస్త్య వధ అని ఇంకో పేరుంది.
హ్మ్. హ్మ్.
అంటే పులస్త్య బ్రహ్మ సంతానమైన జా వాడు ఎవరు? రావణాసురుడు, రావణ బ్రహ్మ, పౌలస్త్య వధ.
రామదాసుడు. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే సీతాయాశ్చరితం మహత్ అంటే అందులో ఏముంది?
హ్మ్.
సీతాదేవి యొక్క చరిత కూడా అందులో ఉంది.
హ్మ్.
ఆమె యొక్క చరిత్ర అంటే అసలు ఆమె స్వభావం ఏంటి, ఆమెకు భర్త పట్ల ఉండేటటువంటి భక్తి భావన ఏంటి, పెద్దల పట్ల, అత్తమామల పట్ల, తల్లిదండ్రుల పట్ల.
హ్మ్.
సో అంటే స్త్రీమూర్తి ఎలా ఉండాలి అనే విషయం అంతా అందులో ఉంది. కాబట్టి సీతాయాశ్చరితం మహత్, ఈ మూడు పేర్లు కూడా రామాయణానికి మనకు లిఖించబడ్డాయి.
హ్మ్. చాలా బా చెప్పారండి. <chuckles>